హాయ్ హలో నమస్తే, welcome back to my channel E Tharam VARA. So ఈరోజు వీడియో వచ్చేసి నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను కదండి, అందులో అయితే ఆరో శనివారం పూర్తి చేసుకున్నాను, అది కూడా నిన్నే. సో ఆ ఆరో శనివారం నేను పూజ ఎలా చేసుకున్నానో మీకు ఈరోజు వీడియోలో చూపించేస్తాను. సో నేనైతే ఈవినింగ్ చేశానండి పూజ, ఎందుకంటే మార్నింగ్ మా వారికి షిఫ్ట్ కుదరలేదు, నాకు ఫీవర్. సో నేను ఈవినింగ్ అయితే పూజ చేసుకున్నాను. ఇల్లంతా శుభ్రంగా మాపది వేసుకుని శుభ్రంగా ఇట్లా పూజ చేసే చోట ముగ్గు వేసుకుని మొత్తం ఐటమ్స్ అన్నీ తెచ్చిపెట్టుకున్నాను అనమాట. ఫ్రూట్స్ ఇంకా ఫ్లవర్స్ అన్నీ తెచ్చుకున్నాను, టెంకాయలు ఇంకా తమలపాకులు, పూజ సామాన్లు అన్నీ వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ మనం యాలకుల మాల వేస్తాం కదా స్వామివారికి, ఇరవై ఏడు యాలకులు కలిపి ఒక మాలగా గుచ్చుతున్నారు మా వారైతే ఒక పసుపు దారానికి. సో ఈ లోపు నేనైతే పీటలు నీట్గా వాష్ చేసి ముగ్గు పెట్టి దాని మీద బియ్యం అయితే వేసి ఇలా షీట్ వేస్తున్నాను. సో that మనం పూజ అయిపోయిన వెంటనే షీట్తో పాటు ఆ సామాన్లు అంతా తీసి కవర్లో పెట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. సో నేను ఇంకా షీట్ వేసుకుని మిగతా పని చేసే ముందు పిండి దీపాలకైతే పిండి, బెల్లం, ఆవు పాలు కలిపి అదే ఉండలా చేసి ముద్దలాగా పక్కన పెట్టుకున్నా. సో that పగులు రాకుండా పిండి దీపాలు వస్తాయి. సో నెక్స్ట్ అయితే దేవుడి పటాలు కూడా ఒకసారి వాష్ చేసి క్లాత్తో తుడుచుకుని వాటికైతే దేవుడి పటానికైతే గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టాను స్వామివారి పటానికి. నెక్స్ట్ ఇంకా వెంకటేశ్వర స్వామి ప్రతిమకి, లక్ష్మీ అమ్మవారికి, వినాయకుడికి కూడా గంధము కుంకుమ పెట్టాను. నెక్స్ట్ స్వామివారి పటానికి అయితే ఇట్లా తులసి మాల, మల్లెపూల మాల వేసుకుని చామంతులు పెట్టుకున్నాను. సో స్వామివారి పటం ముందు ఇట్లా బియ్యం గుప్పుడు తీసుకుని అవి బాగా పరిచి దానిపైన అయితే తమలపాకులు పెట్టుకుని స్వామివారి ప్రతిమ, అమ్మవారి ప్రతిమ, ఇంకా వినాయకుని ప్రతిమ పెట్టుకుని ఇట్లా నేనైతే పూలమాల తెచ్చానండి. సో విరజాజుల మాల, ఆ విరజాజుల మాల అయితే మూడు ప్రతిమలకి వేసుకున్నాను. సో వేసుకున్నాక వినాయకుడిని పసుపు ముద్దుగా చేసుకుని ఆ ప్రతిమల ముందు పెట్టుకున్నాను అనమాట. ఈలోపు ఈరోజు నైవేద్యం అయితే మనము స్వామివారికి చాలా ఇష్టమైనది ప్రసాదం ఈరోజు మరీచి అన్నం అండి. ఇది తిరుమలలో అయితే ప్రసాదం కంపల్సరీ పెడతారు స్వామివారికి. సో ఆ ప్రసాదాన్ని అయితే నేను ఈరోజు స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకుంటున్నాను. ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే స్వామివారి దగ్గర ఇట్లా రెడీ చేసుకున్నాను అనమాట. నేను స్వామివారికి పూలతో అభిషేకం చేపించు చేసుకున్నాను. సో బాగా పూజ అయితే సూపర్గా అయిందండి. సో ఈరోజు పూజ అయితే ఇట్లా అరటిపళ్ళు, యాపిల్స్, ఇంకా ద్రాక్ష పళ్ళు, ఎండు ఖర్జూరం కూడా పెట్టుకున్నాను. ముడుపు కంపల్సరీ పెట్టుకోవాలండి. తామర పూలు కూడా పెట్టుకున్నాను. వడపప్పు, పానకం, నల్ల నువ్వులుండలు, ఇంకా మరీచి అన్నం, ఒక చిన్న బెల్లం ముక్క. మామూలుగా ప్ర ప్రమిదుల్లో దీపాలు వెలిగించుకున్న పిండి ప్రమిదలు కూడా పెట్టుకున్నాను. ఒక్కో పిండి దీపంలో ఏడు ఒత్తులుగా ఏకవత్తుగా చేసుకుని అందులో అయితే ఆవునే వేసుకుని గోవిందనామాలు పెట్టుకుని పిండి దీపాలు అయితే వెలిగించేసాను. నెక్స్ట్ నిత్య పూజ కూడా డైలీ చేసే పూజ కూడా ఇట్లా చేసుకున్నాను. పటాలన్నిటికీ పువ్వులు పెట్టుకుని అరటిపళ్ళు ప్రసాదం పెట్టుకుని దీపం దీపారాధన చేసుకున్నాను. నెక్స్ట్ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, గణపతి అష్టోత్తర శతనామావళి, పద్మావతి అష్టోత్తర శతనామావళి, శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి, గోవిందనామాలు, ఇంకా వ్రత కథ చదువుకుని అక్షతలు పిల్లల పైన, నా పైన, మా వారి పైన వేసుకుని పూజ అయితే హారతి చెట్ల కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. ఆరో శనివారం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మా వారైతే సాష్టాంగ నమస్కారం చేసుకున్నారు. ఇంకా నేను మా వారు ఒక ఫోటో తీసుకున్నాము ఆరో శనివారం ఒక జ్ఞాపకంగా. నెక్స్ట్ అయితే ఈరోజు తాంబూలానికి అయితే మా ఫ్రెండ్ మహి వచ్చింది. సో నాతో పాటు డ్యాన్స్ చేస్తుంది ఈ అమ్మాయి. సో ఈ అమ్మాయి అయితే ఈరోజు తాంబూలానికి వచ్చింది. సో చిన్న సెల్ఫీ తీసుకున్నాము నేను ఆ అమ్మాయి. సో ఆరో శనివారం కూడా పూర్తి అయిపోయిందండి. ఇంకా ఏడో శనివారానికి ప్రిపేర్ అయిపోవాలన్నమాట నెక్స్ట్ వీకే. ఇంకా వడ్డీగా ఒక వారం కూడా చేయాలి కదా, అది కూడా ఉంది. ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దండి. See you next video. Thank you. Bye bye అండి.